కోడుమూరు మండలంలో గార్గేపురం గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నిర్వహించిన కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. హంద్రీనీవా సుజల స్రవంతి ప్రాజెక్టును నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించి రాయలసీమకు ఉపయోగపడేలా రూపొందించామని అన్నారు. టీడీపీ హయాంలో పదకొండు వేల ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు తెలిపారు. జగన్ రెడ్డి పాలనలో ప్రాజెక్టును తగినంత నిధులు కేటాయించలేదని విమర్శించారు.
ఈరోజు హంద్రీనీవా నుంచి మొదటి సంవత్సరం పూర్తి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు గ్రామ గ్రామాన ప్రజలకు ఈ సంక్షేమ పథకాలను మేము తొలి ఒక మొదటి సంవత్సరంలోనే ఏం చేశామో మీకేం అందలేదని చెప్పి ప్రతి ఇంటికి పోయి విచారిస్తున్నాం. పూర్తి స్థాయిలో వారికి నమ్మకం ఉంది, అన్ని హామీలు నెరవేరుస్తారనే భరోసా ఉందని చెప్తే మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు జలహారతి ఇచ్చి హంద్రీనీవాను, ఎందుకంటే హంద్రీనీవా ఆ రోజు పది మీటర్ల వెడల్పు ఉంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పదహారు మీటర్ల వెడల్పు వెడల్పు చేసి, అంటే రైతాంగానికి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతోనే చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఆ రోజు దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఏది? హంద్రీనీవా ప్రాజెక్టు. ప్రాజెక్టు మొదలు పెట్టిన సంవత్సరమే నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపు ఎనభై పర్సెంట్ పనులు ఆ రోజు పూర్తి చేశాడు. పూర్తి చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఈ ప్రాజెక్టు కేవలం ఐదు వందల రూపాయల కోట్లు మాత్రమే డబ్బు ఖర్చు పెట్టాడు. అంటే ఎక్కడ కూడా సక్రమంగా నీటిని తీసుకోలేకపోయాడు. ఈరోజు కుప్పం వరకు నీళ్లు పోవాలనుకున్నప్పుడు, ప్రతి చోట భూగర్భ జలాలు పెరగాలనుకున్నప్పుడు ఈ పది మీటర్ల నుంచి పదహారు మీటర్లకు వెడల్పు చేసి చెరువులకు కూడా అనుసంధానం చేసి రాయలసీమలో కరువు అనేది లేకుండా చేస్తున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు దక్కుతుంది అనేది మీకు అందరికీ బాగా తెలిసినటువంటి విషయమే. ఈరోజు మన ఎమ్మెల్యే గారు చెప్పారు స్పష్టంగా, ఎన్ని వేల ఎకరాలకు నీళ్లు అందిస్తున్నాం, ఈరోజు చేస్తున్నటువంటి కార్యక్రమాల గురించి కూడా చెప్పడం జరిగింది. కింద కూడా డిక్లేర్ చేశాడు ఫస్ట్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు. ఫేజ్ వన్ కింద పనులు పూర్తి చేయడం ఎయిటీ పర్సెంట్ చేయడం జరిగింది. ఫేజ్ టూ కింద భాగంగానే ఈరోజు ఈ కాలువను పది మీటర్ల నుంచి పదహారు మీటర్లు వెడల్పు చేసి అనుసంధానం చేస్తున్నారు. గార్గేపురానికి కూడా ఒక ఆశయం ఉండింది. అంతకుముందు మా సన్ను రాజవర్ధన్ రెడ్డి ఉన్నప్పుడు ఇక్కడ రైతాంగానికి ఇక్కడ ఏదో ఏర్పాటు చేయాలనేది కూడా మళ్ళీ ఒకసారి మధ్యలో వచ్చేప్పుడు కూడా చెప్పాను, రైతులు రాలేదు ఇక్కడ. దీనికి ఈ కిలోమీటర్ దూరంలో ఏదైనా కానీ గ్రామస్తులు ఇక్కడ వచ్చారు, దయచేసి మీరంతా ఒక రిప్రజెంటేషన్ రాసిస్తే రైతులు వస్తే మళ్ళీ ఒకసారి వస్తాం. దానికి ఇంకా ఎందుకంటే ఇప్పుడు నీళ్లు వదిలారు, అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా గార్గేపురానికి నీళ్లు పాడడానికి ఎమ్మెల్యే గారు మేము కూడా కృషి చేస్తామని చెప్పి కూడా మీకు.
ఈరోజు మన అదృష్టం కొద్దో దురదృష్టం కొద్దో అంటే ఎవరు దురదృష్టవంతులు? ప్రజలు దురదృష్టవంతులు అయిపోయే వాళ్ళు. జగన్మోహన్ రెడ్డికి తిరిగి ఓటేసింటే గార్గేపురం కూడా పదమూడు వందల మెజార్టీ ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి చెప్తారు ముస్లిమ్స్ మా వాళ్ళు, ఎస్సీలు మా వాళ్ళు, రెడ్లు మా వాళ్ళని. ఈ గ్రామంలో అత్యధికంగా ఉండేది రెడ్డి జనాభా, ముస్లిం, ఎస్సీ కమ్యూనిటీ, యాదవులు ఉన్నారు. మళ్ళీ ఏ వర్గం ఆయనకు ఉన్నారనేది ఆలోచన లేకుండా పదకొండు సీట్లకు పరిమితమయ్యే వ్యక్తి మళ్ళీ వచ్చి బెదిరింపులకు చెప్తా ఉన్నాడు, నేను వస్తాను తేలుస్తానని చెప్పి. రాయలసీమలో నువ్వేం తేల్చలేవు జగన్మోహన్ రెడ్డి అనేది కూడా గుర్తుంచుకోవాలి. ఈడ యుద్ధం కాదు, రాజరిక వ్యవస్థ కాదు. నువ్వు అభివృద్ధి చేయమంటే అభివృద్ధి చేయలేక రెచ్చగొట్టే విధానాల వల్ల ఈరోజు మిథున్ రెడ్డి పోయాడు. రేపు ఎల్లుండి మళ్ళీ శిక్షార్హుడు అయితే నీవు కూడా జైలుకు పోవాల్సి వస్తుంది. ఎందుకంటే మాకు జైలుకు పంపించినటువంటి వ్యక్తివి. రాయలసీమలోనే మొట్టమొదటి నన్ను జైలుకు పంపించావు, తప్పుడు ఎస్సీ కేసు పెట్టించి. అది ఆ పాపమో పుణ్యమో మళ్ళీ నీకే తెలియాలి. కాబట్టి ఈరోజు అభివృద్ధి తప్ప చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సూపర్ సిక్స్ పథకం అని పెట్టాడు. మనకందరికీ బాగా తెలుసు. పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచడం జరిగింది. తల్లికి వందనం ప్రతి ఇంట్లో చదువుకునేటువంటి వాళ్ళకు పదవ తరగతి వరకు మొత్తం ఎంతమంది చదువుకుంటే అంతమంది పిల్లలకు పదమూడు వేల రూపాయలు అందరికీ కూడా అందినాయి. అదేవిధంగా రైతు భరోసా, రైతులకు ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిధులు కలుపుకొని దాదాపు పద్దెనిమిది ఇరవై వేలు ఇవ్వడానికి.